Sangameshwara developers, Katevaram, Tenali.
Tenali double horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన మార్ట్ నటరాజ్ జ్యువెలరీ మార్ట్.
పదవి అంటే ఒక భాధ్యత, అలంకరణ కాదు అని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వ్యాఖ్యానించారు. తెనాలిలోని రామకృష్ణ కవి కళాక్షేత్రంలో పట్టణ మరియు గ్రామీణ స్వయం సహాయక సంఘ సభ్యులకు బ్యాంకు లింకేజీ ద్వారా రుణాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ, మహిళల్లో పట్టుదల, నిజాయితీ ఎక్కువని అని చెప్తూ, భారతదేశంలో ఎంతోమంది మహిళలు కౌలు రైతులుగా ఉన్నారనే విషయం గమనిస్తే ఈ విషయం స్పష్టమవుతుందన్నారు. ప్రభుత్వం నుండి వారికి అంది అందించగలిగే సహాయ సహకారాలన్నీ కూడా అందే విధంగా తన వంతు బాధ్యతగా పనిచేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెనాలి అర్బన్ పరిధిలో ముప్పై మూడు గ్రూపులకి ఐదు కోట్ల ఇరవై ఒక్క లక్షల నలభై ఏడు వేల రూపాయలు, రూరల్ పరిధిలో పదిహేను కోట్ల డెబ్బై లక్షల రూపాయలని రెండు వందల ముప్పై గ్రూపులకు రుణాలుగా అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న, చైర్పర్సన్ రాధిక, ఎంపీడీఓ తదితర అధికారులు, స్వయం సహాయక బృందాలు, మెప్మా సిబ్బంది పాల్గొన్నారు.
పైన లోతుగా మన ప్రాంతంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని ఆదుకునే విధంగా చేసుకుంటూ ముందుకెళ్ళాలి. పదవి అనేది ఒక అలంకరణ కోసం కాదు, పదవి అనేది ఒక భాధ్యత. ఈ ప్రాంతానికి నేనేం చేయగలుగుతాను, ఒక శాసనసభ్యుడిగా నేనేం చేయగలుగుతాను, ప్రతి కుటుంబంలో కూడా వాళ్ళు ఎదురు చూస్తున్న ఒక చక్కటి అవకాశం కోసం ఏ విధంగా ప్రభుత్వం నుంచి మేమందరం కూడా దానికి తోడ్పడగలుగుతామని దానిపైన ఖచ్చితంగా ఒక ప్రణాళిక ఉండాలి. చాలామందికి తెలియని విషయం ఏంటంటే, మన భారతదేశంలో కౌలు రైతుల విషయంలో ఎక్కువ మంది కౌలు రైతులు మహిళా రైతులు. మహిళల పాపం నిలబడి వ్యవసాయం చేస్తూ ఉంటారు కుటుంబాన్ని కాపాడుకోవడం కోసం. అంత కష్టపడే మనస్తత్వం మీలో ఉన్నప్పుడు, ఒక పట్టుదల మీలో ఉన్నప్పుడు, ప్రభుత్వం నుంచి మేము చేయగలిగేది ఏంటంటే మీతో పాటు మీకు అండగా నిలబడతాం, మీకు ఆ భరోసా నిలపడం, మీరు ఎదుర్కొంటున్న సమస్యలపైన అవగాహన తెచ్చుకుని ఏ విధంగా మీకు మా పథకాల ద్వారా, మా అంటే అందరి పథకాలు మన ప్రభుత్వం నుంచి, కానీ మేము అధికారులుగా ఇక్కడ నిలబడి మీకు ఏ విధంగా అందులో సహాయం అందించగలుగుతాం దానిపైన ఒక బాధ్యత చేయాలి.